రేపు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం జరగనుంది. దీనికోసం అన్ని పార్టీల కార్పొరేటర్లు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారు. నిన్న ఏ పార్టీకి ఆ పార్టీ సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాయి. ఈ సందర్భంగా కౌన్సిల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఆయా పార్టీల ముఖ్య లీడర్లు దిశానిర్దేశం చేశారు. కౌన్సిల్లో ప్రశ్నించడానికి కార్పొరేటర్లు నూట ఇరవై ఐదు ప్రశ్నలు ఇవ్వగా అధికారులు ఇరవై ఒకటి ప్రశ్నలకే ఆమోదం తెలిపారు. దీంతో మిగతా వాటితో పాటు సమస్యలపై నిలదీయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన తర్వాత అధికార పార్టీలో చేరారు. దీంతో స్టాండింగ్ కమిటీ సభ్యులు బీఆర్ఎస్, ఎంఐఎంకి చెందిన వారే ఉండడంతో మేయర్కు మద్దతిచ్చే వారి సంఖ్య తక్కువగానే ఉంది. ఈ నేపథ్యంలో కౌన్సిల్లో బడ్జెట్కి ఆమోదం లభిస్తుందా లేదా అన్న దానిపై తీవ్ర చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్, బీజేపీ సహకరిస్తాయా లేక రచ్చ చేస్తాయా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరోవైపు కౌన్సిల్లో మేయర్ను టార్గెట్ చేసేందుకు బీఆర్ఎస్ డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ఏడాది పాలనతో పాటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినందుకు నిరసనగా వ్యతిరేక నినాదాలు చేసేందుకు రెడీ అయినట్టు సమాచారం. ఇటీవల ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆ పార్టీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లతో మేయర్ అవిశ్వాసంపై చర్చించారు. అందుకే కౌన్సిల్లో మేయర్ లక్ష్యంగా వ్యవహరించాలని అందుకు తగ్గట్టు వ్యూహం రెడీ చేసుకున్నట్టు సమాచారం.